Welcome to my channel Palnadu Prayanam. Arya Vysya భోజన హోటల్ దగ్గరకు వచ్చాము. అయితే ఇక్కడ రీసెంట్గా ఏం జరిగిందంటే వీళ్ళు పేరు మార్చారు, దీని పేరు మార్చారు, రామా విలాస్ అని పెట్టారు. ఫ్రెండ్స్, మనమైతే లోపలికి వెళ్ళి అన్నం తింటా మాట్లాడుకుందాం, కూర ఎలా ఉంటుంది ఏంటనేది. దాని తర్వాత ఆ ఓనర్ గారిని కూడా ఒకసారి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుంది, ఆ జనం ఎలా ఉంటారు అనేది చూపిద్దాం. సో ఫ్రెండ్స్, లోపలికి వచ్చి 60 రూపాయలు ఇచ్చి టోకెన్ తీసుకున్నాను మినీ పార్సిల్కి. నాకైతే బాగా అనిపించింది. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను అరిటాకుల మీద, మళ్ళీ ఇప్పుడే తింటున్నాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది. సో ఫ్రెండ్స్, చూసారుగా మనకైతే ఇవన్నీ పెట్టారు. ఫస్ట్ మనం ఏది మొదలు పెడదాం? పప్పుతో మొదలు పెడదాం. పప్పు చూస్తున్నాను, పప్పు ఎలా ఉందనేది. అప్పడాలు, చిన్న చిన్న అప్పడాలు ఇచ్చారు. పప్పు, వంకాయల కూర, బంగాళదుంప కూర, మామిడికాయ పచ్చడి, సాంబారు, రసం, పెరుగు కూడా ఇచ్చారు. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోమని సాల్ట్ కూడా పెట్టారు పక్కన. చాలా బాగుంది, నీట్గా ఉంది. పప్పు అయితే చాలా బాగుంది. గోంగూర పప్పు చాలా అంటే చాలా బాగుంది. అసలు మనం ఇచ్చే డబ్బులు న్యాయం చేయొచ్చు, న్యాయం జరుగుద్ది అన్నమాట, అంత టేస్ట్గా ఉంది. బాగుంది. వంకాయ కూరతో కూడా ట్రై చేద్దాం. వంకాయ కర్రీ ఎలా ఉందో ఇది కూడా చూద్దాం. చాలా నీట్గా ఒక సిస్టమేటిక్గా దీన్ని రన్ చేస్తున్నారు. అంటే వర్కర్స్ కూడా చాలా నీట్గా డిసిప్లైన్గా ఉంటారు అన్నమాట.
వంకాయల కూర కూడా చాలా బాగుంది. వంకాయల కూరలో ఏం చేశారంటే వీళ్ళు చిక్కుళ్ళు వేశారు, అందుకని టేస్ట్ ఇంకా చాలా మారింది, చాలా బాగా వచ్చింది. చక్కగా వచ్చి ఇంటి భోజనం తినాలని అనిపిస్తే, వేడి మీకు అనిపిస్తేనే ఇంటి భోజనం తినాలి, చక్కగా బయట వైట్ రైస్తో తినాలనిపిస్తే విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి 10వ నెంబర్ ప్లాట్ఫామ్ దిగి మనం పెట్టే రూట్ మ్యాప్ ప్రకారం వస్తే ఇక్కడ ఆర్యవైశ్య భోజనశాల ఉంటుంది. ఫుడ్ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న వడియాలు ఇవి బాగున్నాయి. అమాంతంగా వచ్చి ఓ బకెట్లో కూర తీసుకుని వచ్చి లాభాలాభా పోసే వ్యవహారం కాకుండా డిసిప్లైన్గా చిన్న గిన్నెలో కూర వేసుకుని వచ్చి మనకి ఇలా పెడుతున్నారు. ఎంత కావాలంటే అంత మనం వేసుకోవచ్చు సరదాగా, చక్కగా ఉంది. సాంబార్ కూడా పోసుకున్నాను. సాంబార్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం తీసి.
మాది నేటివ్ విజయవాడేనండి. మేము ఇక్కడ రోజు డైలీ తింటానే ఉంటాము. ఇది బాగా బాగుంటుంది. ఈ ఏరియా ప్రైమ్ లొకేషన్ వచ్చేసరికి Panja centre nearest railway station. మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అంటే రామ్ గోపాల్ సత్రం ఆపోజిట్. ఇది అందరూ వచ్చి తిని వెళ్ళండి, శుభ్రంగానే ఉంటుంది, నీట్ గా ఉంటుంది.
చాలా
Thank you friends.
నా పేరు సుబ్రహ్మణ్యం అండి. లైక్ మా తాతగారు దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఎస్టాబ్లిష్ చేసింది 1979లో. అప్పటి నుంచి తాతయ్య, మా నాన్న, ఆ తర్వాత ఇప్పుడు నేను ఖాళీ ఉన్నప్పుడు వస్తూ ఉన్నాను. లైక్ ఇక్కడ timings morning 11:30 to 12 o'clock start అయింది. తర్వాత 3:30 దాకా ఉంటుంది. ఈవినింగ్ ఏమో ఓన్లీ టేక్ అవే ఉంటుంది, లైక్ కూర్చొని తినడానికి ఉండదు. ఇది కాకుండా మాకు లైక్ 2 బ్రాంచెస్ ఉన్నాయి. మార్కెట్లో షణ్ముఖ అని ఒకటి పెట్టాము. తర్వాత ఏలూరు రోడ్లో సీతయ్య ఇడ్లీ అండ్ దోశ కార్నర్లో ఫుడ్ మేము సప్లై చేస్తాం, అక్కడ కూడా ఉంది. అంతే. మామూలుగా పార్సిల్ వచ్చేసి 80 రూపీస్. మినీ ఉంటుంది, మినీ పార్సిల్ 60 రూపాయలు ఉంటుంది. ఒకవేళ ఇద్దరికి కావాలనుకున్నారనుకోండి, వాళ్ళకి అనుగుణంగా 140 రూపాయలకి పార్సిల్ చేసి పెడతాము. మిగతాది కూరలు కూడా అమ్ముతాం. లైక్ 20 రూపీస్ సాంబారు, రసం, ఆ రోజు చేసిన కూరలు అలాంటివి కూడా అమ్ముతాము. అన్ని అవైలబుల్.
ఈ ఏరియా పేరు ఏంటి భయ్యా?
ఆ ఏరియా పేరు like Vinchipeta railway station 10th platform west booking వైపు కొంచెం సత్రం, రామ్ గోపాల్ సత్రం అంటే మీకు ఎవరైనా చెప్తారు. లైక్ 200 to 300 meters ఉంటుంది రైల్వే స్టేషన్ వెస్ట్ బుకింగ్ నుంచి. సో ఈజీ టు ట్రావెల్. మీకు హోమ్లీ ఫుడ్ కావాలంటే మీరు వచ్చి టేస్ట్ చేయొచ్చు.
భోజనం అయితే చాలా చక్కగా ఉంది. ఇంటి భోజనం లాగా, పల్లెటూరులో మనం తినే చక్కటి భోజనం లాగా ఉంది. చాలా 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 బాగుంది. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ఏరియాని మేము చిట్టినగర్ నుంచి ఎలా రావాలి, ఇటు మార్కెట్ నుంచి ఎలా రావాలని ఏరియా పెడతాను మీకు లైవ్లో. డైరెక్ట్గా మీరు వచ్చేయచ్చు. ఆర్యవైశ్య భోజన హోటల్ నేను ఏరియా మీకు పెడతాను పూర్తిగా. చాలా అంటే చాలా బాగుంది భోజనం అయితే, చాలా చక్కగా ఉంది. నిజంగానే చెప్తున్నాను, తిన్నాను, బాగుంది. ఒకసారి వచ్చి ఇక్కడ తినొచ్చు. పర్టికులర్గా రావాలని కాదు, మీరు ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన వాళ్ళు భోజన హోటల్ ఎక్కడ తెలియకపోతే ఇక్కడికి వచ్చి చక్కగా భోజనం చేసి వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే 60 రూపాయలకే మినీ పార్సిల్ అంట, పార్సిల్ కూడా చేస్తారంట వాళ్ళు. చాలా చక్కగా వచ్చి ఫ్యామిలీతో వచ్చి తినొచ్చు, చాలా బాగుంది. ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే. ఎందుకంటే సిటీకి వచ్చి ఇబ్బంది పడే కంటే ఈ షేర్ చేయటం వల్ల తెలుస్తుంది అనమాట, పలానా చోటకి వెళ్ళి తింటే బాగుంటుంది అనేది తెలుసుకుంటారు. అందుకనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా సరే షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఇదే విజయవాడ రైల్వే స్టేషను. నేను అక్కడే ఉన్నాను. ఇదిగో 10వ నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నాను నేను. ఇటు 10వ నెంబర్ ప్లాట్ఫామ్ దిగి ఇలా మెట్లు దిగి నడుచుకుంటూ రావాలి. నడుచుకుంటూ వస్తే ఇక్కడ ఆటోలు చాలా ఉంటాయి. ఆటోలు దాటుకొని ముందుకు వెళ్ళాలన్నమాట. చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగో ఇది 10వ నెంబర్ ప్లాట్ఫామ్ అన్నమాట. ఇలా ఇలా వచ్చి ముందుకి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇలా నడుచుకుంటూ వెళ్తే కొంచెం కార్నర్లో జాగ్రత్తగా చూసి నడవండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆటోలు తెగ తిరుగుతాయి ఈ విజయవాడలో. రోడ్ క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి క్రాస్ చేయండి. ఈ రైట్ సైడ్ ఉన్న కార్నర్లో రోడ్డు కనిపించింది, చిన్నది గల్లీలాగా. సరదాగా చూసుకుంటా నడుచుకుంటూ వచ్చినా కూడా మీకు వాక్బుల్ డిస్టెన్సే. ఇక్కడ ఒక ఆర్చి కనిపించింది. ఆర్చిని దాటుకొని ఒక 10-20 అడుగులు వేస్తే మనకు ఇదిగో ఇక్కడే చూసారుగా, ఇదిగో ఇక్కడే భోజన హోటల్ కనిపించింది అనమాట. ఇదే రామా విలాస్. ఫ్రెండ్స్, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.